చాలాసార్లు మన భావోద్వేగాలను నియంత్రించుకోవడంలో విఫలమైనందున మనం ప్రేమలో లేదా స్నేహంలో మోసపోతాము. మన భావోద్వేగాలపై నియంత్రణ కోల్పోయినప్పుడు అది మోసానికి ప్రధాన కారణం అవుతుంది. ఏదైనా సంబంధంలో ఒకరిని విశ్వసించే ముందు మీ భావోద్వేగాలను నియంత్రించడం చాలా ముఖ్యం. మీరు మీ భావోద్వేగాలను నియంత్రించినప్పుడు మీరు సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీ భావాలను ఎవరికైనా వ్యక్తపరిచే ముందు వారి ఉద్దేశాలను, నిజాయితీని విశ్లేషించండి. మీ కుటుంబం లేదా బయటి వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయలేరు. భావోద్వేగాలపై ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం తెలివైన పని కాదు. మీరు సంబంధాన్ని కొనసాగించాలనుకుంటే మీరు మీ హృదయం, మెదడు రెండింటినీ ఉపయోగించాలి. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నప్పటికీ మీరు ఆచరణాత్మక విధానాన్ని కొనసాగించాలి. మీరు మీ హృదయానికి బదులుగా మీ మెదడుతో ఆలోచించినప్పుడు మీరు చాలా అపార్థాలను తొలగించవచ్చు. చాలాసార్లు తెలివిని ఉపయోగించడం వల్ల మీరు అబద్ధాలను, మోసాలను సులభంగా గుర్తించవచ్చు. స్నేహంలోనైనా ప్రేమలోనైనా చురుకుదనం, వివేకం తప్పనిసరి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇతరులను అతిగా విశ్వసించకండి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. సాధ్యమయ్యే ప్రతి ఫలితాన్ని విశ్లేషించండి. భావోద్వేగాల ప్రభావంతో ఎప్పుడూ తప్పుడు నిర్ణయం తీసుకోకండి.